అందరికీ నమస్కారం అండి. ఈరోజు paneer కూర ఎలా చేయాలి అనేది చూద్దాము. ఇవేంటంటే రెస్టారెంట్లో అయినా పెద్ద పెద్ద హోటల్లో అయినా మన ఫంక్షన్లకైనా చేస్తూ ఉంటారు. చపాతీలోకైనా పలావ్లోకైనా బిర్యానీలోకైనా రొట్టెల్లోకైనా దేంట్లోకైనా సరే చాలా టేస్టీగా ఉంటుంది. చాలా సింపుల్గా చేసుకోవచ్చు, తేలిగ్గా చేసుకోవచ్చు, చాలా టేస్టీగా చేసుకోవచ్చు. paneer కూర ఎలా అనేది ఇప్పుడు మీకు నేను చూపిస్తాను. paneer కూరలో కావాల్సినవి 4 ఉల్లిపాయ ముక్కలండి, ఇలా చీలికలు కోసుకోవాలి. 4 టమాటాలు, పావు కేజీ paneer కూరకి ఇవి అన్నమాట 4 టమాటాలు. బాదం పప్పు నానబెట్టి మనం ఆ పొట్టు అనేది తీసేసుకోవాలి. ఈ గొజ్జు కోసం ఏంటంటే మీరు ఎన్నైనా వేసుకోవచ్చు, 4 అయినా వేసుకోవచ్చు, తగ్గించి అయినా వేసుకోవచ్చు, ఎక్కువైనా వేసుకోవచ్చు. ఇవి లేనప్పుడు వేరుశనగ పప్పు అవి కూడా మనకి ఇంట్లో ఏదైనా వాడుకోవచ్చు అన్నమాట. ఇవి ఉంటే ఇవి వేసుకోవచ్చు, వేరుశనగ పప్పు అయినా వేసుకోవచ్చు. ఇవన్నీ ఇప్పుడు ముందుగా వేయించుకుందాము మనం బాండీలో. ముందుగా నూనె వేసుకోవాలి. ఇందులో ఉల్లిపాయ ముక్కలు, టమాటా ముక్కలు, ఈ టమాటా ముక్కలు ఉల్లిపాయ ముక్కలు మగ్గుతుంటాయండి. మగ్గేటప్పుడు ఈ కొద్దిగా వేగాక వేగేటప్పుడు ధనియాలు, జీడిపప్పు, బాదం పప్పు, జీలకర్ర, 4 లవంగాలు, కొద్దిగా దాల్చిన చెక్క ఇవి కూడా ఇందులో వేసేసుకోవచ్చు. కొద్దిగా కర్ర దాల్చిన చెక్క నలిపేసుకుంటే ఇవి కూడా వాటితో పాటు ఏగుతాయి. చాలామంది అండి ఇవి ఇట్లా వేయించకుండా ముందుగానే మొత్తం మిక్సీ వేసేసుకుంటారు. మిక్సీ వేసేసుకున్నాక ఆ పేస్ట్ అనేది నూనెలో మగ్గుతుంది అన్నమాట. అట్లా మగ్గితే కొద్దిగా లేట్ అనిపిస్తుంది, కొద్దిగా టేస్ట్లో కూడా కొద్దిగా తేడా ఉంటుంది. ఇలా ముందుగానే ఇవన్నీ మనం శుభ్రంగా వేయించుకొని కొద్దిగా నూనెలో మగ్గాక పేస్ట్ చేసుకొని పన్నీర్లో వండుకుంటే చాలా బాగుంటుంది. బాగా మగ్గినాయండి.
ఇవి చల్లారి పెట్టుకొని గ్యాస్ కట్టేసేసుకొని చల్లారి పెట్టి మనం మిక్సీ చేసేసుకుందాం, పేస్ట్ చేసేసుకుందాము. ఈలోపు కర్రీ మళ్ళీ పొయ్యి మీద వేసుకుందాం. ఓకే అండి, పన్నీర్ కూరకి పొయ్యి మీద పెట్టుకుందాము. కూర కూడా వేసుకుందాము. ఇది పెట్టేసేసుకుందాం. దీంట్లో ఆయిల్ వేసుకుందాం, ఆవాలు వేసుకుందాము, కొద్దిగా జీలకర్ర, 4 ఎండుమిరపకాయలు, కొద్దిగా కరివేపాకు. దీంట్లోకి వచ్చేసి ఒక బంగాళదుంప ఒకటి సరిపోతుంది, కొద్దిగా పెద్ద సైజు అయితే. టమాటాలు వచ్చి 3 టమాటాలు, ఉల్లిపాయలు వచ్చి 3. ఇది కొద్దిగా మగ్గాలి. ఇది కొద్దిగా బాగా మగ్గిందండి. ఇప్పుడు ఇందులో అల్లం వెల్లుల్లి పేస్ట్ వేద్దాము. ఇది ముందుగా వేస్తే ఏంటంటే అడుగు అంటుతుందండి, ఎక్కువగా ఎమ్మటే అడుగు అంటుతూ ఉంటుంది. అందుకని అవి కొద్దిగా మగ్గాక ఇది వేస్తే ఇది కూడా మగ్గుతుంది. ఇంతలో ఈ లోపు ఇది మగ్గుతుంటుంది. ఇవి ఇందాక వేయించుకున్నాం కదా గొజ్జు కోసం, ఇవి చల్లారినవి. వీటిని మళ్ళీ మిక్సీ చేసుకొని వద్దాం. ఓకే, ఇది పేస్ట్ వేసుకొచ్చుకున్నాము, చాలా మెత్తగా వచ్చేసింది. ఇది ఇందులో వేసేసుకుందాం.
బాగుంది. ఇందులోనే కొద్దిగా ఉప్పు వేసుకుందాం. కల్లుప్పు వాడతానండి కూరల్లోకి. కొద్దిగా వచ్చేసి పసుపు, పసుపు కొద్దిగా ఎక్కువ వాడుకోవచ్చు, ఏం కాదు, ఆరోగ్యానికి మంచిదేను. కొద్దిగా కారం వేసుకుందాం, 2 స్పూన్లు. కారాన్ని బట్టి వేసుకోండి. మా కారం కొద్దిగా కారం తక్కువలే, ఘాటు తక్కువ, అందుకని 2-3 స్పూన్లు వేసాను. ఇందులో వాటర్ పోసుకుందాం. ఇది ఎక్కువ మగ్గ అవసరం లేదండి, కొద్దిగా మగ్గితే సరిపోతుంది, ఎందుకంటే అన్నీ వేగినయే కదా. ఈలోపు మనం paneer కోసుకుందాం. ఇది మగ్గుతుంటుంది, మనం paneer కోసుకుందాం. అండి ఒకసారి అయ్యింది. ముక్క కూడా బంగాళదుంప కూడా ఉడికింది. ముక్క ఉడికాక paneer వేసుకోవాలి. paneer ఏంటంటే ఎక్కువసేపు పట్టదు. ఇది వచ్చేసి పావు కేజీ paneer అండి. ఇలా సైజులు మనకి ఏ సైజు అయితే ఇష్టమో ఆ సైజు ప్రకారం కట్ చేసుకోవాలి. పావు కేజీ పన్నీర్ని ఇంట్లో కూడా తయారు చేసుకుంటారు, అలా చేసుకోవచ్చు. కొనుక్కొచ్చుకుంటే మనకు కావాల్సిన సైజులో అయ్యింది. ఇది ఆల్రెడీ అయిపోయింది కాబట్టి దీంట్లో paneer ముక్కలు వేసేసుకుందాం. paneer ముక్కలు వేసాక ఎక్కువ కదపకూడదు, కదిపితే ఏంటంటే ఒక్కోటి చితికిపోతూ ఉంటుంది ముక్క. అలా ఉంచేసి ఓ 10 నిమిషాల పాటు సన్నటి శాఖను మగ్గనివ్వాలి, ఆ paneer కూడా అది పీల్చుకునేటట్టు. ఓకే అండి, అంతా అయ్యింది. కట్టేసుకుందాము పొయ్యి. చిన్నగా కదుపుకోవాలి, లేకపోతే paneer ముక్క చెదురుతుంది.
రెడీ అయిపోయింది. దీని మీద కొద్దిగా కొత్తిమీర చల్లుకున్నాము. ఓకే, ప్లేట్లోకి తీసుకుందామండి ఇప్పుడు.
ఈ విధంగా చాలా రుచిగా, చాలా బాగా, చాలా తేలిగ్గా చేసుకోవచ్చండి. ఇది వచ్చేసి బిర్యానీలోకి కానీ, చపాతీలోకి, రొట్టెల్లోకి, దేనికైనా సరే చాలా బాగుంటుంది. ఒకసారి కంపల్సరీ చేసి చూడండి. ఇది ఎలా ఉందో మళ్ళీ కామెంట్లో మాకు తెలియజేయండి. మీకు పనసకాయ బిర్యానీ ఎలా చేయాలనేది కూడా నేను చేసి చూపెట్టాను. వీడియో ఉంది మన ఛానల్లో వీడియో ఉంది, చేసి చూడండి ఒకసారి, చాలా బాగుంటుంది. Thank you.